Tirupati Shri Govindarajaswamy వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఉదయం స్వామివారు మోహిని అలంకారంలో దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహన సేవ జరిగింది. అనంతరం స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. అదేవిధంగా శ్రీ గోవిందరాజస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం గరుడ సేవ సందర్భంగా తిరుమల శ్రీవారి కానుకగా 10 లక్షల విలువైన ఆభరణాలు సమర్పించారు. ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి మాట్లాడుతూ తన అన్నగారైన శ్రీ గోవిందరాజునికి తిరుమల శ్రీవారు దాదాపు 10 లక్షల విలువ చేసే 3 ఆభరణాలు, వజ్రపు పోగులు, లక్ష్మీ కాసులమాల, తెల్లరాళ్ల పతకాన్ని బహూకరించారని తెలిపారు. అనంతరం సర్వాంగ సుందరంగా అలంకరింపబడ్డ శ్రీ గోవిందరాజస్వామి సకల వైభవంతో శక్తివంతమైన గరుడ వాహనంపై 4 మాడవీధుల వెంట విహరిస్తూ ఆనందోత్సాహాల మధ్య తన భక్తులను ఆశీర్వదించారు. ఏనుగులు, గుర్రాలు, రంగురంగుల నృత్య బృందాలు, కోలాటం, కళాకారుల ప్రదర్శనలు వాహన ఊరేగింపు శోభను మరింత ఇనుమడింపజేశాయి. తిరుమల పీఠాధిపతులు, జేఈఓలు, ఆగమ సలహాదారులు, ముఖ్య ఆర్థిక శాఖాధికారి, డిప్యూటీ ఈవో, భద్రతాధికారి మరియు ఇతర కార్యాలయ సిబ్బంది పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.